నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళబోతున్నాడు. సరే, దీంట్లో రెండు ఆస్పెక్ట్స్. ఒకటి, ఇప్పుడు దాకా రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి భయపడుతున్నాడనో లేకపోతే ఇంకోటి ఇంకోటో వాళ్ళు చెప్పేటటువంటి ఇది. వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళినా కూడా మాట్లాడడానికి ఏముండదు, మాకు మైక్ ఇవ్వరు, ఎమ్మెల్యేకి రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఈ మధ్యలో వాళ్ళు అబ్జెక్షన్ పెడుతుంటారు, దాంతో టైం అయిపోతుంది, తర్వాత మాట్లాడడానికి ఏముండదు, ప్రజా సమస్యల మీద మేము మాట్లాడడానికి ఏముండదు అనేది వైసీపీ వాళ్ళు చెప్పినటువంటి సమాధానం. దానికి వాళ్ళు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అనేది వీళ్ళు అడిగేటటువంటి రీజన్. న్యాయబద్ధంగా లేనటువంటి దానికి కనీసం ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల యొక్క సంఖ్య కూడా లేదు కాబట్టి మేము ఇవ్వలేము అనేది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. సరే, అది నైతికమా అనైతికమా అన్నది పక్కన పెడదాం. కానీ అసెంబ్లీకి వెళ్ళాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యేగా ఉంటుంది, ప్లస్ ఒక పార్టీకి చీఫ్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఉంటుంది. కానీ ఖచ్చితంగా అసెంబ్లీ సంప సంప్రదాయాల్ని పాటించాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉంటుంది. అయితే ఇప్పుడు దాకా రాను రాను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న ఆకస్మికంగా వెళ్దాము అని ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇంతవరకు బాగుంది. అయితే రేపు అసెంబ్లీలోకి వెళితే ఏం జరుగుతుంది? ఒకవేళ అసెంబ్లీలోకి వెళితే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఎక్కడో ఒక చోట సీట్లు అనేది ఇస్తారు. అది మూలన ఇస్తారా యాడిస్తారా అనేది పక్కన పెడదాం. సీట్ ఇస్తారు, టైం ఇస్తారా లేదా అన్నది తెలియదు. సో ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఎమ్మెల్యే స్థాయిలో వాళ్ళకి వాళ్ళు కేటాయించినటువంటి సమయంలోనే ఇస్తారు. అది ఎప్పుడు ఇస్తారు? ఫస్ట్ ఇస్తారా, మధ్య మిడిల్లో ఇస్తారా, కూటమికి సంబంధించిన నాయకులందరూ మాట్లాడిన తర్వాత చివరిలో ఇస్తారా అన్నది సభలో ఉన్నటువంటి నియ నియమాలను బట్టి ఉంటుంది. ఇక్కడ రెండు రకాలు. ఒకవేళ సజావుగా జరిగితే ఇబ్బంది లేదు. ఒకవేళ సభలో కావాలని వైసీపీ పార్టీని టిగ్గర చేసి అవమానిస్తే గనక ఇది ప్రజలు చూస్తూ ఉంటారు కాబట్టి ఒక సంకేతం అయితే వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా అని చెప్పేసి అవమానించకుండా ఉండే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అరవై పని దినాలలో ఒక్కరోజు రాకపోయినా కూడా డిస్క్వాలిఫై చేయడానికి రెడీగా ఉన్నటువంటి సభాపక్షము ఇప్పుడు వెళ్తారన్నాడు కాబట్టి ఆ అవకాశం లేదు. సో ఖచ్చితంగా అవమాని ఇస్తారా లేదా అన్నది వేచి చూడాలి. కానీ నాయకులు మాత్రం ఖచ్చితంగా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాల మీద మాత్రం ఖచ్చితంగా రివర్స్ కౌంటర్ అయితే ఇస్తారు. మాట్లాడడానికి కూడా అవకాశం పెద్దగా ఉండేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఏది ఏమైనా ఒకవేళ సజావుగా జరిగి గౌరవిస్తే గనుక ఇంకా ఒక కొత్త సంప్రదాయానికి తెరపడిపోయినట్టే. అంటే అవమానం అనేటటువంటిది ఇంకా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు గౌరవించారనుకోండి, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి కూడా గౌరవించాలి. ఒకవేళ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అవమానించారంటే అది మళ్ళా వాళ్ళకి వాళ్ళ పార్టీ నాయకులకి చెడ్డ పేరు. సో ఇదొకటి. రెండవది, ఒకవేళ వెళ్ళకుండా ఆగిపోతే గనక ఇదొక చెడు సంప్రదాయం కింద మళ్ళీ మూటగట్టుకోవాల్సి వస్తుంది.
पूरा
ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు దాకా పత్రికలు నాయకులు ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ రావడానికి భయపడుతున్నాడు, దమ్ముంటే రండి అని మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంకో కొత్త రాగం ఎత్తుకున్నారు.
और दीजिए प्लीज।
ఏం ఎత్తుకున్నారు? అతనికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీటు పోతుంది, ఒకవేళ అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై చేస్తారనే ఒక భయంతో అసెంబ్లీకి వస్తున్నాడే తప్ప ప్రజా సమస్యల మీద పోరాడాలని కాదు.
यहाँ पर चैनल संख्या बीस खेलते हुए हमारे स्पेशल गेस्ट
ఇదొక కొత్త రాగం. అంటే వస్తే ఎందుకు వచ్చారు, రాకపోతే ఎందుకు రాలేదు, రాకపోతే భయపడి రాలేదు, వస్తే నీ ఎమ్మెల్యే పోతుంది, ఎమ్మెల్యే పదవి పోతుంది అని చెప్పి వస్తున్నారు అని.
भावेश सालेचा।
ఇది కవ్వింపు చర్య అనడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి మొండోడు, ఏదైనా ఒకటి స్టాండ్ తీసుకుంటే దానికి స్టిక్ ఆన్ అయి ఉంటాడు. ఒకవేళ ఇప్పుడు కానీ మనం కానీ ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తే ఖచ్చితంగా ఇవి చూసి ఏందిరా పోయేది అనేటటువంటి ఆలోచనకు వస్తాడు అని.
Sai.
ఒకవేళ ఈ కవ్వింపు చర్యలు చూసి, ఈ డిబేట్లు, ఈ కథనాలు, ఈ న్యూస్లో వచ్చేటటువంటి అన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి పోలేదనుకోండి, మళ్ళా ఇల్లే రివర్స్ కౌంటర్, చూడు చూడు వస్తానని చెప్పినటువంటి వ్యక్తి మళ్ళా భయపడ్డాడు అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని కవ్విస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. సరే, ఈ కవ్వింపు చర్యలకు జగన్మోహన్ రెడ్డి వెనకడుగేస్తాడా ముందుకేస్తాడా అన్నది పక్కన పెట్టేస్తే ఆల్రెడీ వెళ్ళడం అయితే జరుగుతుంది, దాంట్లో డౌటే లేదు. అక్కడ అసెంబ్లీలో ఏం జరుగుతాయి అన్నది తర్వాత విషయం. ఒకవేళ అక్కడ అవమానిస్తే గతంలో చంద్రబాబు నాయుడు ఎలా అయితే శపథం చేసి బయటకు ఇచ్చిపోయిండో, ఇక నుంచి ఆల్రెడీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక వేసుకుంటాడనే మా ఆలోచన. ఏదేమైనా రేపు అసెంబ్లీలో మాత్రం ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాకపో కాబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అది జగన్మోహన్ రెడ్డిని అవమానంతో కొత్త పేజ్ ఓపెన్ అవుతుందా, లేకపోతే గౌరవప్రదంగా గౌరవిస్తే కొత్త పేజ్ ఓపెన్ అవుతుందా అన్నది ఇన్ని నలభై సంవత్సరాల రాజకీయ అనుభవానికి రేపు ఒక పెద్ద పరీక్షే అని అర్థమవుతుంది. ఎందుకంటే నాయకులు చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ మీద వ్యతిరేకతతో ఉన్నటువంటి మాట వాస్తవం. ఎక్కడ అవకాశం దొరుకుతుందో వాళ్ళని మాటల తోటాలతో సంధించాలని చూస్తున్నటువంటి వారికి రేపు అవకాశం దొరుకుతుంది అనుకుంటున్నా. కానీ దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవడంలో అంటే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అడ్డుకట్ట వేస్తారా, లేకపోతే వాళ్ళు కూడా గతంలో కోడెల శివప్రసాద్ లాగా కమ్ముగా ఉండి, గతంలో వైసీపీకి సంబంధించినటువంటి స్పీకర్ లాగా గమ్ముగా ఉండి ప్రేక్షక పాత్ర వహిస్తారా అన్నది చూడాలి.
नहीं भी डायरेक्ट
Thank you.